వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈరోజు ఆదివారము దేవుణ్ణి మనము ఆరాధించడం కొరకై కొన్ని విషయాలు మనం చూద్దాము. దావీదు అంటాడు, నేను క్రొత్త కీర్తన పాడతాను అని అంటాడు. ప్రతి వారము కూడా మనం ఎందుకు ధ్యానం చేస్తామనంటే దేవుణ్ణి మనము క్రొత్తగా ఆరాధించాలి, ఆయన మనము క్రొత్తగా స్తుతించాలి. కాబట్టి ఈ రోజు దేవుడు మన కొరకై సిద్ధపరిచిన కొన్ని విషయాలు మనం చూద్దాము. మొదటి పేతురు ఒకటో అధ్యాయం మూడో వచనం నాలుగో వచనం నుంచి మూడు నాలుగు వచనాలు కలిసి ఉన్నాయి. మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు. ఈ రోజు మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక. దేవుని మనం ఎందుకు స్తుతించాలంటే మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు మనలను మరలా జన్మింప చేసెను. ఎందుకు మనం దేవుని స్తుతించాలంటే జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు. జీవముతో కూడిన నిరీక్షణను దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. మనకు ఒక నిరీక్షణ ఉంది, ఒక హోప్ ఉంది. ఆ నిరీక్షణ దేవుడు మనకి ఈ రోజు ఇచ్చాడు. ఎటువంటి నిరీక్షణ ఇచ్చాడు బైబిల్లో మనం చూస్తాం. ఇక్కడ కూడా జీవముతో కూడిన నిరీక్షణ, జీవము కలిగిన నిరీక్షణ చూస్తాం. శ్రేష్టమైన నిరీక్షణ మనం చూస్తాం. అనేక రకమైన నిరీక్షణలు బైబిల్లో మనం చూస్తాము. దేవుడు మనకి ఇచ్చిన నిరీక్షణ ఏంటి అని అంటే, ఒకరోజు ఆయన వస్తాడని, మనల్ని తీసుకొని వెళ్తాడని, ఆయనతో కూడా యుగయుగాలు మనము పరలోక రాజ్యంలో నివసిస్తామని దేవుడు మనకు ఒక నిరీక్షణ ఇచ్చాడు. ఈ నిరీక్షణను బట్టి దేవుణ్ణి మనము ఈరోజు ఆరాధించాలి. మూడు విషయాలు ఈ నిరీక్షణ గురించి మనం చూద్దాము. మొదటిగా ఈ నిరీక్షణ మనకు ఏం చేసిందంటే, మొదటిగా రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, ఏలయనగా మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడితిమి. ఈ నిరీక్షణ మనకి ఏం చేసింది అని అంటే రక్షించింది. ఈ నిరీక్షణ మనకి రక్షణ కలుగు చేసింది. ఆయన దేవుడని మనము నోటితో ఒప్పుకొని మన పాపములన్నీ ఆయన రక్తం వలన కడగబడిన మనం ఈ రోజు దేవుని ఆరాధిస్తూ ఉన్నాము. ఆ నిరీక్షణ మనకి ఏం చేసింది అంటే మనము రక్షింపబడటానికి కారణమైంది. మొదటిగా మనం ఏం చెప్పొచ్చు అని అంటే హోప్ ఆఫ్ రెస్క్యూ. ఇంగ్లీష్ లో సేవ్ అనే మాట మనం చూస్తాము. అంటే మనల్ని దేవుడు రక్షిస్తూ వచ్చాడు, రెస్క్యూ చేస్తూ వచ్చాడు, సేవ్ చేస్తూ వచ్చాడు. దేని నుంచి సేవ్ చేశాడు అని అంటే పాపము నుంచి సేవ్ చేస్తూ వచ్చాడు. నరక శిక్ష నుంచి దేవుడు మనల్ని విడిపిస్తూ వచ్చాడు. దాని నుంచి దేవుడు మనల్ని రక్షించాడు. ఈ నిరీక్షణ మనల్ని రక్షించింది. కాబట్టి ఈరోజు దేవుని మనము ఆరాధించాలి. మొదటిగా హోప్ ఆఫ్ రెస్క్యూ. రెండోదిగా ఇంకా మన జీవితంలో ఈ నిరీక్షణ మనకి ఏం చేసిందంటే, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో నిరీక్షణ గలవారై సంతోషించుచు. నిరీక్షణ ఎప్పుడైతే మనకు ఉంటుందో మన జీవితంలో సంతోషం ఉంటది, ఆనందం ఉంటది. రెండోదిగా మనం ఏం చెప్పొచ్చు అంటే హోప్ ఆఫ్ రిజాయిస్.
మనకు సంతోషం ఇచ్చింది, ఆనందం ఇచ్చింది నిరీక్షణ. మనం ఎన్ని కష్టముల్లో ఉన్నా, ఎన్ని బాధల్లో ఉన్నా, ఎన్ని శ్రమల్లో ఉన్నా మనకు ఒక నిరీక్షణ కదండి. నా యేసయ్య ఉన్నాడు, ఆయన నా కష్టాన్ని తీసివేస్తాడు. ఇప్పుడు ప్రస్తుతము నా జీవితము కొంచెం కష్టంగా అనిపించొచ్చు, కానీ ఒక సమయం ఉంది, ఆ సమయంలో ఆయన వాటన్నిటి నుంచి కూడా తీసివేస్తాడు, ఈ కష్టం నుంచి నన్ను రక్షిస్తాడు అని మనకు ఒక నిరీక్షణ ఉంది. కాబట్టి ఈ నిరీక్షణ మనకి సంతోషాన్ని ఇస్తుంది. శ్రమల్లో కూడా మనము సంతోషించగలుగుతాం, శ్రమల్లో కూడా మనము ఆనందించగలుగుతాము. శ్రమల్లో దుఃఖము లేకుండా మనము నిబ్బరముగా ఉండటానికి ఈ నిరీక్షణ మనకి తోడ్పడతా ఉంది. కాబట్టి ఇటువంటి నిరీక్షణ దేవుడు మనకి ఇచ్చాడు. ఆయన ఈ నిరీక్షణ ఇవ్వటానికి ఆయన మృతులలో నుండి తిరిగి లేచాడు. మృతుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ నిరీక్షణ మనకి ఇవ్వడానికి తిరిగి లేచాడు. కాబట్టి ఆ నిరీక్షణ మనకి సంతోషాన్ని ఇచ్చింది. కాబట్టి ఈ రోజు దేవుని మనం ఆరాధించాలి. మూడోదిగా చివరిగా ఈ నిరీక్షణ మన జీవితంలో ఏం చేసిందంటే, రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనంలో, ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. ఆ నిరీక్షణ రావడం కొరకు దేవుడు ఏం చేస్తూ వచ్చాడంటే, దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమైండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి, ఆయన ఒక నిరీక్షణ ఇచ్చాడు. ఆ నిరీక్షణ ఏంటి అని అంటే, పాపులమైన మనల్ని నీతిమంతులుగా తీర్చింది ఈ నిరీక్షణ. ఈ నిరీక్షణ మనల్ని నీతిమంతులుగా తీరుస్తూ వచ్చింది. ఈ నిరీక్షణ ఎక్కడి నుంచి వచ్చింది? ఈ నిరీక్షణ ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన మన కొరకై సిలువలో మరణించాడు. ఆ మరణము ద్వారా, ఆయన చిందించిన రక్తము ద్వారా ఇప్పుడు మనము నీతిమంతులుగా తీర్చబడ్డామన్న నిరీక్షణ దేవుడిచ్చాడు. ఆ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. మూడోదిగా హోప్ ఆఫ్ రైచియస్నెస్. ఆయన మనల్ని నీతిమంతులుగా తీర్చాడు అని ఒక నిరీక్షణ. నీతిమంతులుగా తీర్చిన ఈ నిరీక్షణను బట్టి దేవుణ్ణి మనం ఈరోజు ఆరాధించాలి. ఆయన మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలిగింది. ఈ రోజు దేవుణ్ణి మనం ఎందుకు ఆరాధించాలి అని అంటే, ఆయన మృతులలో నుండి తిరిగి లేచాడు. తిరిగి లేచి దాని ద్వారా మనకి ఏమిచ్చాడంటే నిరీక్షణ ఇచ్చాడు. ఈ నిరీక్షణ ఎటువంటిది? ఈ నిరీక్షణ బట్టి దేవుని మనం ఎందుకు ఆరాధించాలి అని అంటే, మొదటిగా ఈ నిరీక్షణ మనల్ని రక్షించింది. హోప్ ఆఫ్ రెస్క్యూ, పాపములో ఉన్న మనలను రక్షించింది, మన జీవితంలో నెమ్మదిని శాంతిని అనుగ్రహిస్తూ వచ్చింది. రెండోదిగా హోప్ ఆఫ్ రిజాయిస్, ఈ నిరీక్షణ మనల్ని సంతోషపరిచింది. నిరీక్షణ గలవారై సంతోషించొచ్చు. కష్టములో, దుఃఖములో, శ్రమలో, ఈ వారమంతా ఎన్ని పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మరలా మనము ఈ ఆదివారం దేవుణ్ణి ఆరాధిస్తున్నామంటే దాని అర్థము దేవుడు మనకిచ్చిన నిరీక్షణను బట్టి మనం ఆరాధించగలుగుతున్నాం. కేవలం ఆయన మనకిచ్చిన నిరీక్షణను బట్టి మాత్రమే ఎంత దుఃఖములో ఉన్నా, ఎన్ని శ్రమల్లో ఉన్నా, ఎంత అవమానములో ఉన్నా కూడా దేవుని మనం ఆరాధించగలుగుతా ఉన్నాము. దీనికి కారణము ఆయన ఇచ్చిన నిరీక్షణ, హోప్ ఆఫ్ రైచియస్నెస్. ఆయన మనల్ని నీతిమంతులుగా తీర్చాడన్న నిరీక్షణ. ఈ నిరీక్షణ మనల్ని నీతిమంతులుగా తీరుస్తూ వచ్చింది. ఆయన రక్తము వలన ఇప్పుడు మనము నీతిమంతులుగా చేయబడుతూ వచ్చాము. కేవలము ఆయన శిలువ మరణము ద్వారా, ఆయన మృతులలో నుండి లేపబడటం ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడుతూ వచ్చాము. కాబట్టి నిరీక్షణ ఎవరిచ్చారు? ఈ నిరీక్షణ అంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన మనకిచ్చిన నిరీక్షణను బట్టి ఈ రోజు దేవుని మనం ఆరాధించాలి. ఆయన మనకిచ్చిన నిరీక్షణను బట్టి ఈ రోజు దేవుని మనము స్తుతించాలి. కాబట్టి ఈ రోజు ఆయన మనకిచ్చిన రక్షణను బట్టి, సంతోషాన్ని బట్టి, నీతిని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి క్రొత్తగా క్రొత్త కీర్తనతో దేవుణ్ణి ఈ రోజు మనము ఆరాధన చేద్దాం. Have a blessed Sunday. Praise the Lord.